కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణపై వేసిన కమిటీని శాసనసభలో ఆమోదించడం పట్ల కృతజ్ఞతలు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గురువారం నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫ్లెక్సీలకు పాలాభిషేకం నిర్వహించి బాణాసంచా కాల్చి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య మాట్లాడారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణపై వేసిన కమిటీని శాసనసభలో ఆమోదించడం పట్ల కృతజ్ఞతలు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గురువారం నల్గొండ పట్టణంలోని క్లాక్ టవర్ సెంటర్లో సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫ్లెక్సీలకు పాలాభిషేకం నిర్వహించి బాణసంచా కాల్చి హర్ష వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం గత 30 సంవత్సరాల పైగా అలుపెరగని పోరాటం చేయడం జరిగిందని పేర్కొన్నారు. మందకృష్ణ మాదిగ నాయకత్వంలో ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగిందని తెలిపారు. న్యాయబద్ధమైన ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు ఆదేశాలను పాటిస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కమిటీ వేసిందని అన్నారు. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గ సంఘం ఆమోదం తెలపడం హర్షణీయమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాలను పాటిస్తూ ఎస్సీ వర్గీకరణ చేపట్టడం చారిత్రాత్మక నిర్ణయమన్నారు. వర్గీకరణకు మాలలు ఎన్ని అడ్డంకులు సృష్టించినా వాటన్నిటిని అధిగమిస్తూ ఎస్సీ వర్గీకరణను సాధించుకోవడం జరిగిందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు శాశ్వత పరిష్కారం చూపిందని పేర్కొన్నారు. ఎస్సీ వర్గీకరణపై శాసనసభలో ఆమోదం తెలుపుతూ తెలంగాణ రాష్ట్రంలోనే ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు బుర్రి యాదయ్య, ఏర్పుల రవి, దుబ్బ అశోక్ సుందర్, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి దుబ్బరూప, యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు మామిడి కార్తీక్, కొత్తపల్లి మధు, పెరిక అంజయ్య, కిన్నెర అంజీ, పెరిక హరిప్రసాద్, పెరిక అంజయ్య, పెరిక హరిప్రసాద్, తొలకొప్పుల గిరి, ఏర్పుల శ్రవణ్ కుమార్, బొజ్జరాజు తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం ఎస్సీల ABCD చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ధన్యవాదాలు రేవంత్ రెడ్డి గారికి, ధన్యవాదాలు కోమటిరెడ్డి రెడ్డి గారికి. ఎస్సీల పట్ల చూపిన ప్రేమకు ధన్యవాదాలు, ధన్యవాదాలు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి రెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మాదిగలు గుర్తించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి మాదిగలను గుర్తించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి జై కాంగ్రెస్! మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. జై కాంగ్రెస్!
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం జిందాబాద్, జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
పోరాటం చేసి ఆనాడు 35 సంవత్సరాల క్రితం మందకృష్ణ మాదిగ ఒక ఉద్యమాన్ని ఏబిసిడీలుగా వర్గించాలి, ఎస్సీ జాతులని ఏదో ఒక ఉన్నత వర్గంలో ఏబిసిడీలుగా వాళ్లకు లబ్ధి చేకూరుతుంది. ఆ ఏబిసిడీలు చేస్తే మాదిగ జాతి, మాదిగ ఉపకులాలు ఎంతో అభివృద్ధి చెందుతుందనే విషయంలో మన ముఖ్యమంత్రి వర్యులు ఆనాడు రాహుల్ గాంధీ గారు మాటిచ్చిన సందర్భంగా, అలాగే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మాదిగ జాతిని ఎస్సీ కులాలను విభజించి ఏబిసిడి ఏబిసిగా విభజించినందుకు మా మాదిగ జాతి పక్షాన వారికి రుణపడి ఉంటాం. జీవితంలో మాదిగ జాతి ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, వారి మంత్రి వర్గం, వారి సహచర ఎమ్మెల్యేలకు ఈనాడు ఈరోజు 2024-25 సంవత్సరం మిగిలిపోతుందని కూడా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మా మంత్రి గారి ఆదేశాల మేరకు మా మాదిగ జాతి బిడ్డల అందరం కూడా నల్గొండ నడిబొడ్డున క్లాక్ టవర్ సెంటర్లో పాలాభిషేకం కాంగ్రెస్ గవర్నమెంట్కు రేవంత్ రెడ్డి గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి పాలాభిషేకం చేసి వారికి ప్రప్రథమంగా పాలాభిషేకం చేసి అలాగే పాదాభివందనాలు కూడా మేము చేస్తున్నాం మా జాతి పక్షానని తెలియజేస్తున్నాం.
ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టులో బిల్లు పెట్టిన తర్వాత భారతదేశంలో ఎక్కడ లేనట్టు విధంగా తెలంగాణ రాష్ట్రంలో మొదటిగా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎస్సీ వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ జరగడం జరిగింది. దానికి సహకరించిన ప్రియతమ నాయకుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, దామోదర్ రాజనరసింహ గారికి మరియు వేముల వీరేశం గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ, మేము జీవితంలో మేము మాదిగలం, మేము బతికినంత కాలం కూడా కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి రుణపడి ఉంటామని గత 30 సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గురించి కొట్లాడిన మాన్యం శ్రీ మా అన్న మందకృష్ణ మాదిగ గారికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు నల్గొండ నడిబొడ్డున మా అన్నగారు నల్గొండ జెడ్పీటీసీ వంగూరు లక్ష్మయ్య గారి ఆధ్వర్యంలో ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారికి మరియు కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాలాభిషేకం చేసి మేము ఘనంగా బాంబులు పేల్చుకోవడం జరిగింది. మాకు మా మాదిగ ఉపకులాలకి న్యాయం జరిగింది. మేము ఎల్లవెల్ల కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.